హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ methi masala curry. మీరు మెంతాకుతో ఈ విధంగా కర్రీ కనుక చేసుకుంటే మళ్ళీ కూడా ఇలానే చేసుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. మీరు ఈ కర్రీని రైస్లోకి తిన్నా బాగుంటుంది, మరియు రోటీ, పూరి, పుల్కా దేంట్లోకి తిన్నా కూడా కర్రీ అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా రెండు కట్టల మెంతిని తీసుకొని వీటి నుండి ఆకుల్ని తీసుకోవాలి. కాడలు కాకుండా ఈ విధంగా ఆకుల్ని తీసుకోండి. మీరు ఆకులు కాకుండా కొంచెం కాడలు తీసుకుంటే కర్రీ అనేది కొంచెం చేదుగా అనిపిస్తుంది. ఇలా ఆకులు తీసుకుంటే కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా ఆకులన్నింటినీ తీసుకోవాలి. ఈ కర్రీలోకి మెంతి ఆకు ఎంత ఎక్కువ ఉంటే అంత రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఆకుల్ని తీసుకున్న తర్వాత వీటిని శుభ్రంగా ఒక రెండు సార్లు కడిగి ఒక ప్లేట్లోకి తీసుకోండి. వీటిని ఈ విధంగా ఆకుల్ని తీసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి. ఈ విధంగా సన్నగా తురిమి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిలో ఒక స్పూన్ పల్లీలను వేసి వీటిని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. స్టవ్ను స్లిమ్లో పెట్టుకొని వేయించుకోండి. పల్లీలు దూరగా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ పుట్నాల పప్పును కూడా వేసి మళ్ళీ ఒకసారి వీటిని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఇందులోనే రెండు జీడిపప్పు, ఒక స్పూన్ నువ్వుల్ని కూడా వేసి వీటిని కూడా మళ్ళీ ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవి వేగిపోయాక వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని తీసుకున్న తర్వాత వీటిని ఒక నిమిషం పాటు చల్లారిన తర్వాత కొంచెం పొడి పొడిగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి ఆయిల్లో ఒక ఐదు ఆరు వెల్లుల్లిపాయలు, ఒక కట్ చేసుకున్న రెండు మూడు మిర్చిని వేసి కట్ చేసుకున్న మెంతిని వేసి దీన్ని కలుపుకోవాలి. దీన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ సాల్ట్ను వేసి దీన్ని ఒక రెండు నిమిషాల పాటు కలుపుకోండి. ఇలా సాల్ట్ను వేసి కలిపిన తర్వాత ఒకటి రెండు నిమిషాల్లో మెంతి అనేది వేగిపోతుంది. దీన్ని మరీ ఎక్కువసేపు కూడా వేయించుకోని అవసరం లేదు. ఇలా కొంచెం వేగిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి.
ఇప్పుడు ఇదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వెన్నని వేయాలి. మీరు కర్రీలో వెన్నని వేస్తేనే కర్రీ అనేది రుచిగా ఉంటుంది. వెన్న లేకుంటే నెయ్యిని యాడ్ చేయండి. ఇందులోనే మళ్ళీ టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసి ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ జీలకర్ర, కట్ చేసుకున్న రెండు మూడు వెల్లుల్లిపాయలు, ఒక మూడు సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసి కలుపుకోవాలి. ఈ కర్రీలో ఉల్లిపాయ ఎక్కువ ఉండేటట్లు చూసుకోండి. ఉల్లిపాయ ఎంత ఎక్కువ ఉంటే అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక రెండు మూడు నిమిషాల పాటు స్టవ్ని మీడియంలో పెట్టుకొని బాగా వేయించుకోండి. ఈ విధంగా ఉల్లిపాయ వేగిపోయిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు దీన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక మూడు కట్ చేసుకున్న టమాటాలని వేయాలి. టమాటాలను కూడా సన్నగా తరిగి వేయండి. దీన్ని కలుపుకోవాలి. టమాటా ఉడికిపోయేంత వరకు దీన్ని కలుపుతూనే ఉండాలి. టమాటాను మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీసి టమాటా ఉడికిందో లేదో చూసుకోవాలి. టమాటా పూర్తిగా ఉడికిన తర్వాత ఇందులో పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పచ్చి ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా పౌడర్, రుచికి సరిపడినంత సాల్ట్, మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఇందులో వేసి కలుపుకోవాలి. మీరు సాల్ట్ని రుచిని చూసి వేసుకోండి, ఎందుకంటే మనం మెంతి ఆకులో కొంచెం సాల్ట్ని వేసాం కాబట్టి మళ్ళీ కొంచెం వేసుకోండి. ఇప్పుడు స్టవ్ స్లిమ్లో పెట్టుకొని మసాలాని ఒక నిమిషం పాటు దీన్ని కలుపుతూ ఉండాలి. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ఇందులో కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ని చూసుకుంటూ యాడ్ చేసుకోండి. మరీ చిక్కగా కాకుండా పలచగా కాకుండా ఉండేటట్లు చూసుకోవాలి. ఇప్పుడు వాటర్ని చూసుకుంటూ యాడ్ చేసుకుంటే మనకు తెలుస్తుంది కదా. మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు మరగాలి కాబట్టి కొంచెం పలచగానే ఉండేటట్లు చూసుకోండి. మరిగిన తర్వాత చిక్కబడిపోతుంది. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇప్పుడు దీన్ని మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇందులో ఇంతకుముందు వేయించి పెట్టుకున్న మెంతాకుని ఇందులో వేయాలి.
ఈ కర్రీలో మెంతి ఎక్కువగా రుచిగా ఉంటుంది. మెంతిని ఎంత వీలైతే అంత ఎక్కువ ఉండేటట్లు చూసుకోండి. ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. ఎప్పుడు ఈ కర్రీని ఇలానే చేసుకోవాలనిపిస్తుంది. రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకటి రెండు నిమిషాల పాటు స్టవ్ని స్లిమ్లోనే పెట్టి దీన్ని ఉడికించుకోండి. ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. దీన్ని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా చిక్కబడేంత వరకు ఉంచుకొని మనం స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో టేస్టీగా ఉండే మసాలా మెంతికూర రెడీ అయిపోతుంది. ఇప్పుడు మెంతికూర సీజన్ కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.